Welcome to my Shiva soul Tarot channel. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అన్న, reunion remedies, marriage issues, health issues, gold digging issues, other ఏ అదర్ రిలేషన్ ఇష్యూస్ అయినా, మీ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్, ఎలాంటి ప్రాబ్లమ్స్ అయినా సరే నేను యాక్యురేట్గా రీడింగ్ ఇస్తానండి. Tarot reading classes, candle wax reading classes ఏదైనా సరే నేను మీకు చెప్తాను. మీరు స్క్రీన్ పైన కాంటాక్ట్ నెంబర్ కాంటాక్ట్ అయినట్లుగా అయితే యాక్యురేట్ రీడింగ్ ఎలా వస్తే రీడింగ్ అలాగే చెప్తాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఇప్పుడు వరకు ఎవరెవరైతే సబ్స్క్రైబ్ చేశారో వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదములండి. ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్ ఏమిటి అంటే, ఈ వారం మీ లైఫ్ ఎలా ఉండబోతుంది, చూసే వ్యూయర్స్ యొక్క లైఫ్ ఎలా ఉండబోతుంది. ఓ ఓం నమ శివాయ్, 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 ఓం నమ శివాయ్. చూసే వ్యూయర్స్ లైఫ్ ఎలా ఉండబోతుంది ఈ వారం? Gratitude. Page of Swords clarification, Two of Swords clarification, the Hierophant clarification, Two of Cups clarification. చూడండి, మీరు ఈ వారం ఎలా ఉంటుంది అంటే, మీరు ఏ విషయం గురించి అయితే ఇప్పటి వరకు ఆలోచించారో ఆ విషయంలో మీరు జస్ట్ టచ్ మీ not లాగా ఉంటారండి. అంటే జస్ట్ వెయిటింగ్ చేస్తారు, వెనుతిరిగి చూస్తారు. అంటే గతంలో మీకు ఏమైంది, ఆ గతాన్ని కొంచెం ఆలోచించుకుంటూ దాన్ని బట్టి మీ తెలివితేటల్ని అభివృద్ధి చేసుకోవడానికి ఈ వారం అయితే ట్రై చేస్తుంటారు. అంటే గతంలో జరిగిన బాధలైనా, లేదు అంటే బాధలు కాకపోతే హ్యాపీ మూమెంట్స్ ఉంటాయి కదా, వాటిని గుర్తు చేసుకుంటూ మీకు కావాల్సిన పర్సన్ మీ దగ్గరికి వచ్చినట్లుగా అయితే వాళ్ళతో హ్యాపీగా ఉండాలి. గతంలో జరిగిన బాధలు ఏవైనా ఉంటే, వాళ్ళని ఇబ్బంది పెట్టినవి ఏవైనా ఉంటే వాటిని ఇంకా రిమూవ్ చేసి వీళ్ళతో ఈ విధంగా ఆలోచించాలి. లేదు అంటే నా లైఫ్ కోసం నేను ఇలా ఆలోచించుకుంటూ ఉండాలి. కెరియర్ గురించి ఫోకస్ పెట్టడం. తర్వాత ఏంటంటే గతంలో మీరు ఏమైనా నష్టాలు కానీ కష్టాలు కానీ పడితే వాటి గురించి కొంచెం థింక్ చేస్తూ ఫ్యూచర్లో ఎలా బ్రతకాలి అంటే మన తెలివితేటల్ని ఎలా వినియోగించుకోవాలి, అన్కండిషనల్గా ఉండాలి. మన తెలివితేటలను బ్యాలెన్సింగ్ చేస్తూ అన్కండిషనల్గా ప్రతి దాన్ని కూడా బ్యాలెన్సింగ్ చేయాలి. కెరియర్ అయినా, ఎమోషన్స్ అయినా, ఫ్యామిలీ అయినా అన్నింటినీ బ్యాలెన్సింగ్ చేస్తూ ముందుకు వెళ్ళాలి అని అయితే ఈ వారంలో మీరు థింకింగ్ చేస్తూ ఉంటారు. నెక్స్ట్ కొంతమంది ఏంటంటే రెండు విషయాల్లో జగిల్ అవుతుంటారు. మేబీ కెరియర్ అండ్ ఏంటంటే కెరియర్ గురించి, నెక్స్ట్ మీ ఫ్యామిలీ గురించి. కొన్ని ఫ్యామిలీ ఇష్యూస్ అవుతాయి, హెల్త్ ఇష్యూస్ అవుతాయి. ఆ హెల్త్ ఇష్యూస్ విషయంలో మీరు ఎలా అంటే జగ్గులు అవుతారు. ఈ హెల్త్ ఇష్యూ వచ్చింది, అసలు ఏం చెయ్యాలి, మేబీ మీ ఫ్యామిలీ విషయంలో ఎక్కువగా మీరు సఫర్ అవుతూ ఉంటారు. రెండు విషయాల్లో కన్ఫ్యూజన్ స్టేట్తో ఉంటారు. ఏం చెయ్యాలో అర్థం కాని స్థితిలో మబ్బుగా ఒంటరిగా కూర్చోవడం, ఒంటరితనంగా పోరాడడం, కళ్ళు బయర్లు కమ్మినట్లుగా అవ్వడం, డ్రైవింగ్ చేస్తే అంటే బయటకు వెళ్ళేటప్పుడు అవే ఆలోచనలతో ఉండడం, ఎక్కువగా ఓవర్గా ఫ్యామిలీ గురించి థింక్ చేస్తూ ఏం చెయ్యాలో అర్థం కాని పరిస్థితుల్లో మీరు ఉంటారు. ట్రెడిషనల్గా ఉండాలి ఉంటారు. ట్రెడిషనల్గా ఉంటారు. థర్డ్ పార్టీ గొడవలు కూడా అవుతాయండి. కొన్ని రహస్యాలను మీరు లోపల దాచుకుంటారు. కానీ కొంతమంది సిచ్యువేషన్స్లో ఏంటంటే ట్రాప్డ్గా ఫీల్ అవుతారు. అంటే ఈ కొంతమంది బ్లాక్మెయిలింగ్ అనేది జరుగుతుంది కొంతమందికి. ఆ బ్లాక్మెయిలింగ్ వలన మీరేంటంటే ట్రాప్డ్గా ఫీల్ అవుతారు. ఆ విషయాన్ని బయటికి చెప్పలేని పరిస్థితుల్లో హైడ్గా ఉంటూ లోపలే సఫర్ అవుతూ ఇన్ అది బయటికి చెప్పలేకుండా ఇళ్లల్లో గొడవలు పడ్డం ఇలాంటివన్నీ జరుగుతుంటాయి ఈ వారం. మీరు work equal give and take ఇవ్వాలి. దాని గురించి సరైన సమయం కోసం వెయిట్ చేస్తున్నారు. దేన్నైతే ఎక్కువగా ప్రేమపూర్వకంగా ఉంటున్నారో, ఎక్కువగా దేన్ని ఇష్టపడుతున్నారో మనస్ఫూర్తిగా వాళ్ళకి ఎక్కువగా సమయాన్ని కేటాయించాలి, వాళ్ళతో మాట్లాడాలి. ఈక్వల్ గివ్ అండ్ టేక్ అన్కండిషనల్గా వాళ్ళని ఇష్టపడుతూ ఉంటారు. అది లవ్ అయినా, ఫ్యామిలీ అయినా, లేదు మీకు బాగా మనసుకు నచ్చింది ఏదైనా సరే దాన్ని బ్యాలెన్సింగ్ చేస్తూ ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ అయినప్పటికీ ఆ రిలేషన్ని అన్కండిషనల్గా ఉంటూ రిలేషన్షిప్ రిలేషన్షిప్స్ని మెయింటైన్ చెయ్యాలి, రిలేషన్షిప్ని అన్కండిషనల్గా ఉంచాలి, కాంటాక్ట్ అవ్వాలి, సరైన సమయం గురించి వెయిట్ చేస్తూ ఉంటారు. ఈ వారం ఇలా ఉంటుంది. ఏంజల్స్ ఏం చెప్తారో చూద్దాం. యూనివర్స్ గ్రాటిట్యూడ్ గ్రాటిట్యూడ్ ఏంజల్స్ చూసే వ్యూయర్స్ విషయంలో ఏం జరుగుతుందో మీరు చెప్పండి. ఈ వారం ఈ వారం ఏం జరుగుతుంది ఏంజల్స్? మీరు ఫ్యామిలీతో హ్యాపీగా ఉంటారు, కానీ ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎక్కువగా ఓవర్ థింకింగ్ చేస్తారు. దానివల్ల హెల్త్ ఇష్యూస్ కూడా వస్తున్నాయి. కాకపోతే సరైన మెసేజ్ గురించి వెయిట్ చేస్తున్నారు. హెల్త్ ఇష్యూస్ రావడం. నెక్స్ట్ ఏంటంటే మీరు ఎక్కువగా ఒక తల్లి ప్రేమని కావాలి అనుకొని కోరుకుంటారు. నెక్స్ట్ ఏంటంటే ఒక యువర ఒక మహారాణి లేదా మహారాణి హోదాలో ఇంట్లో ఉండాలి, ఆనందాన్ని ఇవ్వాలి, నేనే ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉండాలి అని అయితే మీరు అనుకుంటారు. ఎస్, న్యూ బిగినింగ్స్ చేస్తారు. ఫిజికల్ అట్రాక్షన్ ఉంటుంది. జాబ్ అయినా అవ్వచ్చు, జాబ్లో న్యూ బిగినింగ్ అయినా అవ్వచ్చు. ఇది మెయిన్. కొంతమంది మ్యారేజ్ అవ్వని వాళ్ళు మ్యారేజెస్ కోసం సెర్చింగ్ చేస్తారు. సరైన పర్సన్ కావాలి అని ఓవర్ థింకింగ్ చేస్తారు, మ్యారేజ్ చేసుకుంటారు. అదండి ఇక్కడ.